ఏం చేస్తారా అమ్మమ్మ మనవడు?
కనపడట్లే, కూర చేస్తాను, టమాటా కూర.
ఏం కూరమ్మా? రోజు టమాటా టమాటా టమాటా. ఏం టమాటా ఈ టమాటా?
ఏమైంది దానికి?
అరే రోజు ప్రతి దాంట్లో టమాటా టమాటా టమాటా.
ఏమైంది? ఏమైంది టమాటా కూర చేస్తే ఏమైంది? బాగోదా?
పుణ్యానికి తక్కువ రేటుకి వస్తున్నాయని చెప్పి ఇరవై రూపాయలకి టమాటాని రోజు టమాటా.
అట్లనే చేయకోకుండా ఉంటారా?
మరి ఏందది? రో ఆకుకూరలు చేయాల, తోటకూర, పాలకూర, గోంగూర, అన్ని కూరలు చేసుకోవాలి.
ఎందుకు బాగానే ఉంటాయి. ఆకుకూర నాకు అస్సలు నచ్చదు, నాకు నచ్చదు అబ్బా ఆకుకూరలు.
నచ్చ నచ్చడు కాదు, మంచి ఆరోగ్యానికి మంచిది. రోజు టమాటా వల్ల ఏంది ఉపయోగం? ఏం చెప్పు?
అయితే నువ్వు చేసుకుని తిను, నాకు రాదు.
ఏంటి అసలు ఉపయోగం ఏంటి టమాటా? ఏరా
టమాటా కోడిగుడ్డు తినచ్చు, టమాటా పచ్చిమిరపకాయలు పచ్చడి చేయొచ్చు.
చెప్పురా, టమాటా వల్ల ఏంటి ఉపయోగం ఏందిరా? నువ్వు టమాటా టమాటా టమా టమా
ఏమైంది? వాడికి ఇష్టం అంట.
టమాటా ఇష్టమా? నువ్వు ఇందాకేమన్నారా?
ఏమన్నాడు?
ఛీ అమ్మమ్మ ఏంది టమాటా అని
ఏరా అన్నవా? అనలేదంట.
అనలేదా?
అన్నాడంట. అన్నవరా? అనలేదంటగా.
అనలేదా?
అనేది ఏమైంది?
బాగున్నారు.
టమాటా కూర తక్కువలో తక్కువలో తొందరగా అయిపోయింది.
రోజు రోజు టమాటా తక్కువ తక్కువకు వస్తుందని చెప్పి, తక్కువలో వస్తున్నాయని చెప్పి ఏంది ఫ్రెండ్స్ ఇది?
ఏం అక్కురకేం రావు, ఇరవై రూపాయలు కేజీ తీసుకొచ్చుకున్నాం, చేసుకుంటున్నాం, తప్పేముంది?
బాబా రోజు ఇప్పుడు టమాటా పచ్చడి, టమాటా పచ్చడి, టమాటా చారు, టమాటా ఇది, అన్ని కూరల్లో టమాటా టమాటా టమాటా.
తింటే ఏమైంది? ఓ పని చేయబ్బా, నువ్వు టమాటా కూర మా వరకు మేము వండుకుంటాం, నువ్వేం చేయంటే బయట తెప్పించుకో.
నేను నేను చెప్తున్నా, సీరియస్లీ చెప్తున్నా, ఆకుకూరలు చేస్తావా చేయవా?
చెయ్యను,
అరా ఎందుకు? ఆకుకూరలు మంచిది, విటమిన్ మంచిది.
మేము చెయ్యం, మా నచ్చవు అవన్నీ, ఎట్టెట్లా ఉంటాయి.
అర్థమైందా?
నా నచ్చవు ఆకుకూరలు, నచ్చదు నాకు ఆకుకూర, నాకు నచ్చదు, మాకు ఇష్టమే ఉండదు.
అర్థమైందా?
ఏం చేయమంటావు?
ఏంటి అసలు టమాటా టమాటా టమాటా?
తినను నేను,
ఏరా టమాటా ఏంది
నేను తినను, నాకు ఇష్టం ఉండదు, నేను ఇదే వండుతా.
నీకు? భలేగా ఇద్దరు తోడు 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 దొంగలు దొరికారా?
నచ్చితే తిను, లేకుంటే హోటల్ నుంచి తెప్పించుకో. అర్థమైందా?
రోజు టమాటా, రోజు లేవంగానే పొద్దున్నే లేవంగానే ఒకటి రెడీ పెట్టుకొని టమాటా కోస్తా ఉంటుంది.
హోటల్ నుంచి తెప్పించుకో. అయితే ఏమైంది? తప్పేముంది? కూర అయితే వండుతున్నా కదా, పక్కింటి పోయి తెచ్చుకోవట్లేగా మనం, కూరే కదా చెప్పు, హోటల్ నుంచి తెచ్చుకోవట్లే కదా, ఏదో ఒకటి చేసి పెడుతున్నా కదా మీకు పొద్దున్నే.
ఏం ఒకటి ఏం ఒకటి, ఇద్దరు బాగా దొరికారు.
ఏమైంది? ఏమైంది చెప్పు, నీకు నచ్చకపోతే.
లేవంగానే పొద్దున్నే టమాటా ఎదురైతాయి.
టమా టమాటాలు ఎదురైతుంది కదా నీకు లేవంగానే,
మరి లేవంగానే ఒక టమాటా ఇది చూడండి ఫ్రెండ్స్, టమాటా కూర, టమాటా పచ్చడి, టమాటా చారు, టమాటా ఇంకేదో ఇంకేదో అన్నిట్లలో టమాటే టమాటే వాడుతుంది మా.
బాగుంటుంది కదా. టమాటే టమాటే టమాటే. టమాటా పండించేవాడు వచ్చి నీకు జ్వరం వేసుకుంటాడు.
నేను నేను వారిని రైతులని ఏమన్ను, మీరు వంటలు ప్రతి దాంట్లో టమాటా వాడకూడదని చెప్తున్నా.
నీ నాకు ఇష్టం అబ్బా,
రైతుల్ని లేకపోతే టమాటా
పండించే వాళ్ళని ఏమన్నా పోతుమాలే కానీ సరే నేను తీసుకురావద్దంటారా?
బిజినెస్ చేసేటోళ్ళని నన్ను నేనేమంటున్నానంటే, ఇంట్లో ఇంట్లో మంచి పౌష్టికాహారం కావాలంటే ఆకుకూరలు కావాలి. ఆకుకూరలు కావాలంటే గోంగూర, బచ్చల కూర, ఇంకేదో కూర, ఆ కూర, తోటకూర, అలాంటి రోజు రోజు చేసి రోజన్నా చేయాలా.
గోంగూర చేస్తూనే ఉంటాయి.
రోజు నిత్యం టమాటా, నిత్యం టమాటా. ఏంటి అసలు?
నా నచ్చదు, నా నచ్చవు ఆకుకూరలు, నాకు నచ్చవు.
మాకు మాకు కూడా చేయవా?
మాకొద్దు, మాకు అవసరం లేదు.
అయితే నీ వరకు నువ్వు చేసుకో, ఈ రోజు నుంచి నీ వరకు నువ్వు చేసుకో.
నువ్వు నీ మనవడే తినండి. ఓకే.
మేమే తింటాం. Okay bye.